హలో అండి, హలో. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఇలాగ మీకు పెరట్లోకి వచ్చానండి. వర్షం వస్తుందో పక్క నుంచి. టైం 3 అయింది. వర్షం తగ్గేలా అనిపించలేదు, కొద్ది కొద్దిగా చుక్కలు అయితే పడుతున్నాయి. ఇప్పుడు bajji వేసుకుని తినాలనిపించింది అనమాట. bajji వేసుకుని తినాలనిపించి ఎప్పుడో తిన్నానండి నేను తమలపాకు బజ్జీ. అసలు తమలపాకుతో bajji లేదు చూద్దాం ఎలా వస్తాయో. అలాగని నేను ఎప్పుడో పెళ్ళిలో తిన్నాను అనమాట అండి. చాలా అయింది, ఒక 25 సంవత్సరాల క్రిందటి మాట నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనం తమలపాకుతోటే bajji వేద్దామని ఆకులు అయితే కోసానండి. చాలా పెద్ద పెద్ద ఆకులు వేసేసింది మా పాదు. అవి సగానికి కట్ చేసి వేస్తారనమాట పెళ్ళిళ్ళో. నేనేం చేశాను, మొత్తం ఆకు చిన్న ఆకులే కోసాను అనుకున్నాను, కానీ చాలా పెద్దగా ఉన్నాయండి. సరేలే ఆకులు పళ్ళంగానే వేసేద్దాం అలాగని కొద్దిగా శనగపిండి తీసుకున్నానండి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాం, అలాగే కొంచెం కారం వేసుకుందాం. తర్వాత సోడా ఉప్పు అంటారు కదండి, తినే సోడా, అదొక చిటికెడు వేసుకుందాం. అదిగోండి, వేసేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని కలిపేద్దాం. మీలో ఎంతమంది తిన్నారు అసలు తమలపాకు బజ్జీ? అసలు ఎలా ఉంటుంది మీకు తెలుసా? మీరు ఎప్పుడన్నా తిన్నారా లేదా? కామెంట్ అయితే చేయండి. తినలేదనుకోండి, ఒక్కసారి తమలపాకు బజ్జీ వేసి చూడండి, ఆహా ఏమి రుచి అంటారనమాట. రుచే కాదండి, ఆరోగ్యానికి మంచిది కదా తమలపాకు. ఎప్పుడు ఉల్లిపకోడి, టమాటా bajji, వంకాయ bajji, మిర్చి bajji, అరటికాయ bajji కాకుండా ఇలా తమలపాకుల bajji కూడా వేసుకుని చూడండి, సరేనా? తమలపాకులు ఎక్కడన్నా దొరుకుతాయి కదా, పాదే ఉండక్కర్లేదు. ఇలా కలిపిన తర్వాత స్టవ్ మీద ఆయిల్ అయితే మరుగుతూ ఉందండి. నూనె ఎక్కువ కాగనివ్వాలి. ఇప్పుడు మరుగుతుంది కదా, తెలుస్తుంది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే, మనం కలుపుకొని పిండి ఉంది కదా, ఆ పిండిలో ఈ ఆకులు ఇలాగా ముంచేసి వేసేయాలి. చూడండి, చక్కగా పొంగుతాయి అన్నమాట. భలే ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. తమలపాకు లోపల ఉడికి తినే కొలిది తినాలనిపిస్తుంది అనమాట. తమలపాకు అంత బాగుంటుందండి. మీలో ఎంతమందికి తెలుసు తమలపాకు బజ్జీ? దీనికి ఉల్లిపాయలు ఇవి ఏం అక్కర్లేదండి, ఇలాగే తినేయచ్చు.
చూసారా చక్కగా పొంగుతున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వండేస్తారా తమలపాకుతో బజ్జీలు? నేను చిన్న చిన్న ఆకులు కోసాను అనుకున్నాను, కానీ ఈ చాలా పెద్ద ఆకులు ఉన్నాయండి. ఏరి ఏరి కోస్తే అనమాట అలా దొరికినాయి. చాలా పెద్ద పెద్ద ఆకులు అయిపోయినాయండి. చిన్న చిన్న ఆకులు అయితే అందంగా వస్తాయి అనుకున్నాను, ఎక్కడండి అన్నీ పెద్ద పెద్ద ఆకులే ఉన్నాయి. తమలపాకు ఇది నేను వేసింది అయితే చాలా బాగుంటుందండి. మనం కొంటాం చూడండి, ఆ తమలపాకులు అలా ఉంటాయన్నమాట. ఇంతకుముందు పాదు ఉండేదండి, అది ఏకంగా ఇస్త్రాకుల్లాగా పెద్ద పెద్ద ఆకులు వేసేసేది, కారంగా ఉండేదండి అదైతే. ఇది ఈ ఆకు బాగానే ఉంటుంది. చూసారా ఎలా పొంగుతున్నాయో చూడండి. అసలు మన మిరపకాయ బజ్జీలు కూడా అలా పొంగవండి, అంత బాగా ఉన్నది bajji. అసలు రెండు ముక్కలు చేసి వేయాల్సింది నేను. పోన్లే ఇంకా అయిపోయింది కదా. పెద్ద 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 బజ్జీలు తిన్నాం, పెద్ద బజ్జీలు తినలేం కదా. మామూలుగా అయితే మిరపకాయ బజ్జీలు అయ్యి మనకి ఎంత అంత చాలా సన్నగా ఎంత లావు ఉండవు కదండి. రెండు సకాలు చేస్తే భలే వచ్చింది. మళ్ళీ ఇంకోసారి వేస్తాను అలాగా మిరపకాయ బజ్జీలా కనిపించింది అనమాట. చూసారా, ఇందులో కూడా ఉల్లిపాయ పెట్టుకోవచ్చండి, ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకోవచ్చు. నేనైతే ఇలాగే తింటే బాగుంటాయని ఇలాగే తిన్నానండి. తమలపాకు ఆహా నోట్లో తింటుంటే అసలు సూపర్ అనమాట, అంత బాగుంది. మీరు మరి ట్రై చేసి వస్తారా ఈ తమలపాకు బజ్జీని? తినాల్సిందే, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఈ తమలపాకు బజ్జీ. సరేనండి, మరి బీగాక ఇది కూడా తీసేసి ఒక పేపర్ మీద వేసేసుకుంటే ఆయిల్ పీల్చేస్తుందండి. ఆయిల్ పీల్చేసిన తర్వాత మనం తినేయచ్చు అనమాట. చూడండి చక్కగా పొంగుతున్నాయి. అదిగోండి, కొద్దిగా సోడా ఉప్పు వేసాం కదా, అందుకని పొంగుతున్నాయి అన్నమాట. ఓకేనా అండి? మరి మీరు ఎప్పుడు వండుతారు ఇలాగా ఈ బజ్జీలు? మీరందరూ కూడా వెయ్యాలి అసలు ఒకసారైనా వేసి నాకు కామెంట్ అయితే చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇంకేంటండి, అయితే ఇంకా క్లోజ్ చేసేద్దామండి. ఇవిగోండి బజ్జీలు ఎంత బాగున్నాయి చూసారా, కరకరలాడే.